తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సుపరిపాలనలో తొలి అడుగు విజయోత్సవాల్లో భాగంగా నల్లజర్ల మండలంలో భారీ పాదయాత్ర విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన ట్రాక్టర్లతో డప్పు వాద్యాల మధ్య అట్టహాసంగా ర్యాలీ చేపట్టారు. గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో పాటు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సహా పలువురు నేతలు ఇందులో పాల్గొన్నారు. గోపాలపురం నియోజకవర్గంలో వైసీపీ నేతలు శవరాజకీయాలు చేస్తే ఊరుకోబోమని ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హెచ్చరించారు.
వ్యవసాయం చేస్తూ పంట పచ్చగా పండాలని కోరుకుంటాను. అదే సందర్భంలో కలుపు మొక్కలు వస్తే పీకి పారేస్తా. మాటల్లో చేతల్లో కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెబుతూ ఈ మధ్య కాలంలో ఒక నినాదం మొదలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కావాలంట. నేను ఒక స్టోరీ చెప్తా. మా ఊర్లో ఒకడు ఉన్నాడు, సొంత బాబాయిని గుడ్డలతో చంపేశాడు, తల్లిని తల్లి తరిమేశాడు, చెల్లిని బయటికి గెంటేశాడు, ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇప్పుడు ప్రజలకి అతని దగ్గర నుంచి ప్రజలకు రక్షణ కావాలా, ప్రజల దగ్గర నుంచి అతనికి రక్షణ కావాలా? ప్రజలారా ఒక్కసారి ఆలోచించమని కోరుకుంటూ ఎప్పటికీ ఆడతల్లులకి ఏ అవసరం వచ్చినా ముందుంటానని తెలియజేస్తూ, ఎవరికి కష్టం వచ్చినా మద్దిపాటి వెంకటరాజ్, నా number nine triple six double three double three five six. ఏ కష్టం వచ్చినా ఒక్క ఫోన్ చేయండి, అర్ధరాత్రి అయినా మీకు అండగా ఉంటాడు, మీలా ఉంటాడు, మీలా ఉంటాడు.